హాయ్ ఫ్రెండ్స్, నా పేరు భరత్, మీరు చూస్తున్నారు Bharath Adda YouTube channel. Friends, నాకు కామెంట్ సెక్షన్లో అయితే అన్న PlayStation four PlayStation five release అయిన తర్వాత ఫోర్లో ఉన్న గేమ్స్ release ఆగిపోతాయా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ అడగడం జరిగింది. సో దానికోసం అయితే ఈ వీడియో, అండ్ ఈ వీడియోని ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా చూస్తేనే మీకైతే ఈ వీడియోలో ఉన్న టాపిక్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. సో మీ డౌట్కు నేను ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. మీకు ప్లే స్టేషన్ ఫైవ్ release అయిన తర్వాత PS4 games నాకు తెలిసి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు అయితే మీకు ఇంకా release అవుతాయి. ఆల్రెడీ డెవలపర్లో ఉన్న గేమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు ఒక గేమ్ మీకు డెవలప్ చేయాలంటే కొన్ని గేమ్స్ ఒక సిక్స్ మంత్స్లో అయిపోతాయి, కొన్ని గేమ్స్ వన్ ఇయర్ పడతాయి, కొన్ని గేమ్స్ టూ ఇయర్స్ పట్టచ్చు. సో ఇలా గేమ్ని బట్టి దాని యొక్క కెపాసిటీని బట్టి మనకు టైమింగ్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. అంటే పెరగచ్చు, తగ్గచ్చు. సో అలా ఇప్పటికి మనకు ప్లే స్టేషన్ ఫోర్లో ఉన్న గేమ్స్ డెవలప్ చేస్తూ మధ్యలో ఆగిపోయిన గేమ్స్ ఉంటాయన్నమాట. మధ్యలో ఆగిపోయిన అంటే పూర్తిగా ఆగిపోయి ఉండవు, ఆ డెవలప్ చేస్తూ వాళ్ళ గేమ్ కంప్లీట్ అయి ఉండదు. అప్పుడే మనకు PS5 announcement అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఒక వన్ మంత్ ఉంటే టూ మంత్స్ ఉంటే గేమ్ కంప్లీట్ అవుతుంది అనే మూమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు PS5 release చేస్తే ఇప్పుడు ఆ సగం డెవలప్ చేసిన గేమ్స్ అన్నీ వేస్టా? కాదు కదా. సో వాటిని కూడా release చేస్తారు. కాకపోతే ఆ గేమ్ కంప్లీట్ అయ్యేదానికి వన్ ఇయర్ పట్టచ్చు, సిక్స్ మంత్స్ పట్టచ్చు. సో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ ఇప్పుడు PS5 announcement అయితే జరిగింది ఆల్రెడీ, కానీ ఇంకా ఇప్పటికీ ట్రైలర్స్ వస్తూనే ఉన్నాయి పిఎస్ ఫోర్వి. అంటే ఇప్పుడు ఆల్రెడీ నెక్స్ట్ మంత్లో release కాబోతుంది PS5. మరి ప్లే స్టేషన్ ఫోర్లో గేమ్స్ release అయితేనే ఉన్నాయి కదా. అంటే ఈ గేమ్స్ని వాళ్ళు ముందుగానే డెవలప్మెంట్ స్టార్టింగ్ స్టార్ట్ చేశారు, బట్ ఇప్పుడు అయిపోయినాయి అనమాట. సో అయిపోయిన తర్వాత వాటిని తొందర తొందరగా release చేసుకోవాలి. ఒకసారి మీరు ప్లే స్టేషన్ అఫీషియల్ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే ఇక్కడ మీకు ఒక రోజు టూ డేస్కే టెన్ గేమ్స్ దాకా ట్రైలర్స్ వదిలినారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, the dark pictures anthology PlayStation four K వస్తుంది ఇది కూడా. అలాగే సైబర్ పంక్ ఇది కూడా, the survivalist ఇది కూడా ప్లే స్టేషన్ ఫోర్కే వస్తుంది. ప్లానెట్ కోస్టర్, సో ఇది కూడా ప్రీ ఆర్డర్ ఇచ్చినారు గేమ్. అలాగే కార్టో, జాక్ బాక్స్ పార్టీ ప్యాక్, సో అలాగే క్యాక్ సారీ కేక్ బ్యాష్, అక్కడి నుంచి ఆమ్నేషియా. సో ఈ విధంగా మీకు ఇంకోటి ప్యాంథమ్ బ్రేకర్, అక్కడి నుంచి క్లౌడ్ పంక్, ఈ విధంగా చాలా గేమ్స్ అయితే ట్రైలర్స్ అనేవి వాళ్ళు release చేసినారు. ఇవన్నీ ఎందుకు release చేశారంటే ఆల్రెడీ ఇవన్నీ డెవలప్ చేసి ఇంకా ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. అయిపోయాక వారం ఉంటే అయిపోతాయి, టూ వీక్స్ ఉంటే అయిపోతాయి అనగా మనకు ప్లే స్టేషన్ ఫైవ్ గురించి అయితే న్యూస్ వచ్చింది. సో వాళ్ళు తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని ఈ ట్రైలర్స్ అన్నీ వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వన్స్ ఒకసారి PS5 release అయిన తర్వాత దాన్ని ఎక్కువ మంది కొనేస్తారు. తర్వాత ప్లే స్టేషన్ ఫోర్లో గేమ్స్ని కొనేదానికి ఇంట్రెస్ట్ చూపించారనమాట. ఎందుకంటే ఇంకా already update model P S five, అందుకు ఇప్పుడు చాలా తొందర తొందరగా వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు ఒక వీక్లీ ఒక రెండు మూడు గేమ్స్ release అయ్యి ఆ ట్రైలర్స్ని ప్లే స్టేషన్ వాళ్ళ అఫీషియల్ ఛానల్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక రోజుకే ఐదారు ట్రైలర్స్ వస్తున్నాయి, అంటే కొత్త గేమ్స్కి సంబంధించిన ట్రైలర్స్. కావాలంటే మీరు ఒకసారి అఫీషియల్ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ప్లే స్టేషన్ యూట్యూబ్లోకి వెళ్ళేసి play station official official channel ఉంటుంది ఒకటి మీకు. సో ఈ విధంగా ఉంటుంది, ప్లే స్టేషన్ సింబల్ ఉంటుంది, one point twenty four crore subscribers. So daily daily వాళ్ళు ఫైవ్ సిక్స్ గేమ్స్ని అయితే ట్రైలర్స్ని అయితే release చేస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే ఆల్రెడీ ఇది డెవలప్ చేసి సగంలో ఉన్నవి ఇలాంటి అయిపోవచ్చినవి ఉన్నాయన్నమాట దగ్గరికి వచ్చి. ప్లే స్టేషన్ ఫోర్ అలాగే ప్లే స్టేషన్ ఫైవ్ రెండింటికి సపోర్ట్ చేసే విధంగా అయితే అప్లోడింగ్ అనేది అప్లోడింగ్ అంట డెవలపింగ్ అనేది చేస్తారనమాట. ఎందుకంటే నెక్స్ట్ రెండు కన్సోల్ ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు అయితే పిఎస్ ఫోర్ కూడా దీంతో పాటు ఈక్వల్గానే ఉంటుంది అనమాట గేమ్స్ రిలీజింగ్లో. కానీ అందుకు చేసేవాళ్ళు రెండింటికి ఈక్వల్గా చేసుకుంటూ వస్తారని అనుకుంటున్నాను నేనైతే గేమ్స్. బట్ సోనీ వాళ్ళు మాత్రం వాళ్ళ only one only on PlayStation అనే గేమ్స్ మాత్రం ప్లే స్టేషన్ ఫైవ్లోనే తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళకి సేల్స్ ఎక్కువ జరగాలంటే P only on PlayStation PlayStation ఫైవ్లో రన్ అయ్యే గేమ్స్ మాత్రమే తెచ్చినారంటే సో సేల్స్ ఎక్కువ జరుగుతాయి అన్నమాట. సో అక్కడ బెనిఫిట్ ఎవరికి? ప్లే స్టేషన్ వాళ్ళకి. ఇప్పుడు ప్లే స్టేషన్ ఫోర్ వాళ్ళదే, ఫైవ్ వాళ్ళదే. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఇది వస్తుంది, రగ్నారాక్ వస్తుంది గాడ్ ఆఫ్ వార్ సిరీస్లో, అది ఓన్లీ ఆన్ ప్లే స్టేషన్ five తీసుకొస్తారు. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు release చేసిన కన్సోల్ ఫస్ట్ సేల్స్ అయిపోవాలన్నీ, తర్వాత ఇది కొంచెం ఓల్డ్ అయిన తర్వాత కావాలంటే ప్లే స్టేషన్ ఫోర్ కూడా వాళ్ళు రీమాస్టర్ చేసి లేదంటే వర్షన్ చేంజ్ చేసి తీసుకురావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఇవన్నీ gaming మార్కెట్ స్ట్రాటజీ ఇదంతా. సో ఇదంతా gaming మార్కెట్ స్ట్రాటజీ అనమాట. సో ఈ స్ట్రాటజీని అర్థం చేసుకున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. బట్ ఇంకా చాలామందికి అయితే gaming స్ట్రాటజీస్ అనేవి అర్థం అవ్వవు. వాళ్ళు ఎట్లా అంటే ఫస్ట్ ఇప్పుడు ప్లే స్టేషన్ ఫోర్లో ఇంకా ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు ఫైవ్ release అయినా కూడా అంటే ఆల్రెడీ అవి డెవలప్ చేస్తూ మధ్యలో ఉన్న గేమ్స్ ఉన్నాయి, డెవలప్ ఎండింగ్లో గేమ్స్ ఉన్నాయి, ఆల్రెడీ డెవలప్ అయ్యి ఇంకా release చేసే మూమెంట్లో ఉన్న గేమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు ఫోర్లో అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకా మీద డెవలప్ చేయబోయే గేమ్స్ మాత్రం ఫైవ్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఓకే, నెక్స్ట్ వాళ్ళ కుదిరితే అంటే రెండు ప్లాట్ఫామ్స్లో వాళ్ళ పర్మిషన్ ఇస్తే ప్లే స్టేషన్ వాళ్ళు, సో ఆ platform only on PlayStation five చేయాలా లేదంటే ఫోర్ కూడా ఉంటే కనుక వాళ్ళు పర్మిషన్ ఓకే దానికి కూడా చేయండి అంటే కనుక రెండింటికి చేస్తారు. బట్ ఈ రెండింటికి చేయాలంటే ఇంకా టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఫైవ్ సేల్స్ బీభత్సంగా అయిపోయేంత వరకు వాళ్ళు ఓన్లీ ఆన్ ప్లే స్టేషన్ five గేమ్స్ని ఎక్కువ release చేస్తారు. అండ్ రెండు కన్సోల్స్లో వచ్చే గేమ్స్ని మాత్రం చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఫోర్లో ఉన్నవి ఫైవ్లోకి తీసుకొస్తున్నారు, కానీ ఫైవ్లో ఉన్నవి మాత్రం ఫోర్కి తీసుకురారు. ఎందుకంటే ఫైవ్ డిమాండ్ పెరగాలి కాబట్టి. అర్థమైందా? ఇప్పుడు ఫోర్లో వచ్చేవి ఫైవ్లో తీసుకొచ్చినారు అనుకో, ఫోర్ తగ్గినా పర్లేదు వాళ్ళకి, ఫోర్ సేల్స్ అంటే PlayStation four sales, five sales మాత్రం పెరగాలి అంటే వాళ్ళు ఒక స్ట్రాటజీని వాడాలన్నమాట. ఆ స్ట్రాటజీని ఇక్కడ వాడుతున్నారు. మనకు ఫైవ్ కొన్న తర్వాత ప్లే స్టేషన్ ఫైవ్ స్టార్టింగ్లోనే మనకు ట్వంటీ పిఎస్ ఫోర్ గేమ్స్ను కూడా అందులోకి తీసుకొస్తున్నారు అన్నమాట. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరన్నా ఫోర్ కొనాలనే ఆలోచన ఉన్నా కూడా దాన్ని ఫైవ్ మీదకి మార్చేయడానికి ఇది ఒక స్ట్రాటజీ అనమాట. సో ఎనీవే వాళ్ళు ఎన్ని స్ట్రా ఎన్ని స్ట్రాటజీలు వాడినా కూడా మనకి ఏది నచ్చితే అది కొందాం, ఓకేనా. సో PS5 అయితే డెఫినెట్లీగా తీసుకోవాలని అందరూ అనుకుంటున్నారు. సో తీసుకుంటారు కూడా, ఎందుకంటే updated model, updated graphics, games కూడా అప్డేటెడ్. సో అది గైస్, మీకు ఫోర్ PS5 release అయిన తర్వాత ఫోర్ గేమ్స్ ఆగిపోతాయా అని నాకైతే క్వశ్చన్ అడిగారు. సో ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఇది, నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంతవరకు డెవలపర్లో ఉన్న గేమ్స్, ఇంకా సగంలో ఉన్న గేమ్స్ ఇవన్నీ వస్తాయి, వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ చేసేవి మాత్రం చెప్పలేం పక్కా. రెండు ప్లాట్ఫామ్స్కు పర్మిషన్ ఇస్తే వాళ్ళు రెండు ప్లాట్ఫామ్స్కి తీసుకొస్తారు, లేదు కొద్ది రోజులు మాత్రం ఒక వన్ ఇయర్ వరకు టూ ఇయర్స్ వరకు అయితే ఓన్లీ ప్లే స్టేషన్ ఫైవ్కి మాత్రమే తీసుకురావచ్చు. ఎందుకంటే అవి సేల్స్ కావాలి కదా, ఇంకా దీంట్లో దాంట్లో రెండు దాంట్లో వదిలితే ఫైవ్ ఎందుకు తీసుకుంటారు, తక్కువ కాస్ట్లో ఉంది కాబట్టి ఫోర్ తీసుకుంటారు. సో అది గైస్ ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను మీకైతే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. అండ్ ఈ వీడియో కింతే, అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.